Hi, welcome to our channel Middle Class Melodies Tulasi అండి. మీరందరూ చాలా బాగున్నారనుకున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. అయితే మన అంగన్వాడీ వాళ్ళందరికీ కూడా మన ICDS డిపార్ట్మెంట్ వాళ్ళకు ఒక గుడ్ న్యూస్ అయితే తెలియజేశారండి. ఆ గుడ్ న్యూస్ ఏంటా అని అందరూ వెయిట్ చేస్తున్నారా? అది ఏం లేదండి, మనం ఇన్నాళ్ళు పడుతున్న కష్టాలన్నింటినీ మన డిపార్ట్మెంట్ వాళ్ళు గుర్తించి మనకి ఒక ప్రోడక్ట్ అనేది మనకి ఒక మొబైల్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. మనము యాప్ల ద్వారా మనం ఆన్లైన్ వర్క్ వల్ల చాలా సఫర్ అవుతున్నాము. మనకి గతంలో ఇచ్చినటువంటి 2G mobiles Samsung చాలా కాలం వర్క్ చేసినాయండి. కానీ ఇప్పుడున్న వర్క్ అనేది మనకి బాగా పెరిగిపోవడం వల్ల అవి కూడా పాపం సపోర్ట్ చేయలేకపోతున్నాయి. అందుకనని మనకి మన వర్క్ను గుర్తించి వీళ్ళకి రికార్డ్ వర్కే కాకుండా ఆన్లైన్ వర్క్ కూడా చాలా ఉంటుంది. కావున అందరూ కూడా చాలా సఫర్ అవుతున్నారు అనని మన డిపార్ట్మెంట్ వాళ్ళైతే మన వర్క్ని అయితే గుర్తించారు. అందుకు గాను మనకి ఫోన్లో అయితే సామ్సంగ్ 5G mobiles అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈరోజు గొప్పగా నర్సరావుపేటలో ఈరోజు 5G mobiles కూడా లాంచింగ్ చేస్తున్నారండి. మన అంగన్వాడీ స్కూల్స్ టీచర్స్కి ఇవ్వడం అయితే జరుగుతుంది. మా పల్నాడు డిస్టిక్లో ఈ ప్రోగ్రామ్ అనేది చేస్తున్నారు నర్సరావుపేట ప్రాజెక్ట్లో. సో మీ ప్రాజెక్ట్లో చేస్తున్నారా, ఎవరికైనా మొబైల్స్ ఇచ్చారా అనేది కామెంట్ చేయండి. నా వీడియోస్ మీకు కనుక నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త మొబైల్తో కొత్త బ్లాగ్తో మీ ముందుకు వస్తుంది మీ తులసి.